ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. నిలబడాటే ఎంత ఇవి రేటు?
లక్ష ముప్పై చెప్పిన.
లక్ష ముప్పై. ఏ ఊరు మనది? రాయవరం, లింగాల మండల లింగాల మండల్ రాయవరం, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఈ కోడలు?
నాలుగు వందలు ఉన్నది, ఆరు వందలు.
రైట్ సైడ్ది నాలుగు పళ్ళ కోడనంట, లెఫ్ట్దేమో ఆరు పళ్ళ కోడనంట. అడిగిరు ఎవరైనా మరి?
అడిగిరు.
ఎంత అడుగుతున్నారు?
లక్ష రెండు వేలు అడిగారు. లక్ష రెండు వేలు అడిగారు.
లక్ష రెండు వేలు అడుగుతున్నారు. మరి నువ్వెంతకైతే ఇద్దాం అనుకుంటే?
లక్ష ఇరవై వేలకి ఇస్తాను.
లక్ష ఇరవై వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. బాగోతా పని? ఏం పేరు నీ పేరు?
Sandeep.
Sandeep. Number చెప్పు సార్ నీది.
Seven five seven five six nine eight one three eight
Seven seven five six nine eight one three eight seven. Funds first నుంచి చెప్పు.
seven five six nine eight one three eight seven two.
Seven five six nine eight one three eight seven two. Funds ఎవరికన్నా అవసరం ఉంటే లింగాల మండల్, రాయవరం, అచ్చంపేట కాన్స్టిట్యున్సీ, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. పని కట్టుకొని చూసుకోవచ్చట. నచ్చితే గిన ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు, సందీప్.